ఈ యుగ ప్రారంభమనేటటువంటిది ఆ రోజునే సృష్టిలో ప్రారంభమైనటువంటి కారణం చేత దానికి యుగాది అన్న పేరు, ఉగాది అన్న పేరు వచ్చాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ రోజున మనం నిర్వర్తించవలసినటువంటి కార్యక్రమాల్ని కూడా ఋషులు నిర్ణయం చేసి ఉంచారు. ఆ రోజు సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి, సాధ్యమైతే సూర్యోదయానికి ఎనభై ఎనిమిది నిమిషముల ముందుగా నిద్రలేచి తైలాభ్యంగం చేసుకోవాలి. అంటే మొట్టమొదట నువ్వుల నూనెని ఒంటికి అలదుకుంటారు. ఎందుచేత అంటే నువ్వుల నూనె శరీరమునకు అలదుకున్న కారణము చేత అలక్ష్మి పరిహారమవుతుంది అని. అలా అలక్ష్మిని పరిహారం చేసుకోవడం కోసం, శరీరంలో ఆరోగ్యాన్ని పెంపొందింప చేసుకోవడం కోసం తైలమర్దనం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా నిర్ణయింపబడింది. అలాగే తదనంతరం పెద్దల యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుని స్నానాన్ని నిర్వర్తిస్తారు. అందున శిరపూర్వకమైనటువంటి స్నానం అంటే తలస్నానాన్ని చేసి నూతన వస్త్రధారణ చేసి నిత్యకర్మలు ఏవి నెరవేర్చవలసి ఉంటుందో వాటిని నెరవేర్చి భగవంతుని యొక్క ఆరాధన చేస్తారు. ఆ ఆరాధన చేసినప్పుడు ప్రతివారు కూడా తప్పకుండా ఆ రోజున ఒక విశేషమైనటువంటి ప్రసాదాన్ని తయారు చేసి భగవంతుడికి నివేదన చేస్తారు. యద్వర్షాదౌ నింబసుమం అని శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం అని ప్రమాణం. ఆ ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘృతైర్యుతం, ఆ ప్రసాదంలో ప్రధానమైనటువంటి అంశం వేప పువ్వు. దాని పేరే నింబసుమం. నింబ అన్న మాటకు అర్థమేమి అంటే ఆరోగ్యం నయతీతి ఇతి నింబహ అని. ఏది మనుష్యునకు విశేషమైనటువంటి ఆరోగ్యప్రదాయిని అయి ఉంటుందో, దేని గాలి దేని యొక్క సమస్త పదార్థములు కూడా ఆరోగ్యమునకు హేతువులై ఉంటాయో దాన్ని నింబ అని పిలుస్తారు సంస్కృతంలో. నింబ వృక్షము అంటే వేప చెట్లు. వేప పువ్వు ఆ సమయంలోనే వస్తుంది. అటువంటి వేప పువ్వుతో ప్రధానంగా ఈ పదార్థాన్ని తయారు చేసి నివేదన చేస్తారు. అందుకే యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘృతైర్యుతం, పంచదారతో కలిపి అథవా కొన్ని కొన్ని చోట్ల బెల్లము మంగళద్రవ్యం కాబట్టి ఆ బెల్లంతో కలిపి ప్రసాదాన్ని తయారు చేస్తారు. శర్కరామ్ల, ఆమ్ల అంటే చింతపండు. చింతపండు పుల్లని పదార్థము కాబట్టి ఆ పుల్లని పదార్థమైనటువంటి ఆ చింతపండు రసంతో కలిపి ఘృతైర్యుతం, అందులో ఆవు నేతిని కలుపుతారు.
ఈ ఘృతము నెయ్యి అనబడేటటువంటి పదార్థం చాలా విశేషమైనటువంటి పదార్థం. అది వ్యాపించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉండి కరిగిపోయేటటువంటి స్వభావంతో ప్రధానంగా అగ్నిహోత్రం చేసినప్పుడు, హోమాదులు చేసినప్పుడు వ్రేల్చడానికి ఉపయోగపడేటటువంటి పదార్థం, అమృత సమానమైనటువంటిది. అందుకే ఘృతైర్యుతం ఆవు నేతిని కలుపుతారు. ఇక ఆ పైన కొంతమంది ఆ సమయంలో వస్తాయి కాబట్టి కొత్తగా వచ్చినటువంటి ఆ మామిడి పిందెల యొక్క ముక్కలు కూడా కలుపుకునేటటువంటి సంప్రదాయం ఉంది. కానీ ప్రధానంగా యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య, సూర్యోదయాత్ పూర్వమే పూజ పూర్తి చేసి అటువంటి పదార్థాన్ని భగవంతునికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తారు. అందులో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఈశ్వరానుగ్రహం చేత మనం ఆరోగ్యంగా ఉండాలి అని. మొట్టమొదట శరీరము ఆరోగ్యంగా ఉంటే ఇది భగవంతుడిచ్చినటువంటి గొప్ప ధర్మ సాధనకు సంబంధించిన ఉపకరణం కనుక దీన్ని ఆధారం చేసుకుని ధర్మానుష్ఠానం చెయ్యగలుగుతాడు. అందుకే కొత్త సంవత్సర ప్రారంభంలో మొట్టమొదట శరీర ఆరోగ్యం పట్ల నేను శ్రద్ధ పెడతాను అన్న విషయంలో పునరంకితుడు కావడానికి ఆ వేప పువ్వు తినిపిస్తారు. రెండోది, అసలు ప్రారంభంలోనే కొద్దిగా చేదు ఉన్నటువంటి పదార్థంతో ప్రారంభం చేయడం ఎందుకు అంటే, ఎప్పుడైనా సరే కష్టపడడం అనేటటువంటిది అంత తేలికగా ఉండదు. ఏ పని చెయ్యకుండా సోమరితనంతో కూర్చోమంటే హాయిగా ఉండొచ్చు, కానీ కష్టపడడం అనేటటువంటిది చేదు. చేదుగా ఉన్నా దాన్ని ప్రయత్నపూర్వకంగా స్వీకరించాలి. ఎవరు బాగా కష్టపడడానికి సిద్ధపడతాడో వాడు అనేకమైన ప్రతిబంధకములను ఎదుర్కొంటాడు, గొప్ప విఘ్నములు వస్తాయి. అయినా మొక్కవోనటువంటి ధైర్యంతో దీక్షతోటి ఆ అడ్డొచ్చినటువంటి ప్రతిబంధకములను తొలగించుకొని దాటి ముందుకు వెళ్ళి లక్ష్య సాధన చెయ్యాలి. అలా లక్ష్య సాధన చెయ్యగలిగితే దాని వలన కృతకృత్యుడవుతాడు. అలా కృతకృత్యుడు కావడానికి నాకు అటువంటి బలం కలగాలి, మనోబలం కలగాలి, శరీరము దానికి తగినటువంటి రీతిలో నాకు సహకరించాలి. అందుకే చేదు తినడం, చేదు తిని ప్రారంభం చేశాడు అంటే కష్టపడడం మొదలుపెట్టాడు. ఈ కష్టపడడం మొదలుపెట్టిన దానికి ఫలితం ఎప్పుడు వస్తుంది అంటే మళ్ళీ భోగి పండగ. భోగి అంటే భోగం అనుభవించడం. వ్యవసాయదారుడు ఆరు కాలం కష్టపడి పంటలు పండిస్తే భోగి నాటికి కోతలు పూర్తయి పంటలన్నీ కూడా ఇంటికి వస్తాయి. అప్పుడు అమ్మయ్యా అని సంతోషిస్తాడు. అప్పుడు పొంగల్ అంటే చక్కెర పొంగల్ అంటే మధుర పదార్థాన్ని తింటాడు.
ఎవరు మొట్టమొదట చేదు తిని మొదలు పెట్టాడో వాడే మధుర పదార్థాన్ని తినడానికి అర్హతను పొందుతాడు. అంటే ఎవరు కష్టపడడానికి సిద్ధపడతాడో వాడే మధుర పదార్థాన్ని తినడానికి యోగ్యతని పొంది ఉంటాడు. అంటే కష్టపడకుండా ఎవ్వరూ ఎక్కడా వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సమాజపరంగా కానీ, రాష్ట్రపరంగా, దేశపరంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉండదు. అందుకే కష్టపడడం నేర్చుకోండి. భగవంతుడిచ్చిన అపూర్వమైన ఉపకరణము కనుక శరీరము పట్ల శ్రద్ధ పెట్టి చక్కగా ఆరోగ్యంతో ఉండి మనసుకి మంచి విషయములను ఆలంబనంగా ఇచ్చి ధర్మానుష్ఠానం చేసి సమాజము యొక్క అభ్యున్నతి కొరకు ప్రయత్నించి కీర్తివంతులు కండి అని చెప్పడం, ఆ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్పి అందులో వాడవలసినటువంటి పదార్థములను కూడా నిర్దేశించడం వెనక ఉన్నటువంటి తాత్పర్యం. కాబట్టి అటువంటి ప్రసాదాన్ని స్వీకరించి ప్రతి ఇంటి మీద కూడా ధ్వజారోహణం చేస్తారు. ధ్వజము అనేటటువంటిది అందరికీ కనపడేటట్టుగా స్ఫుటంగా ఎగురుతుంది. ధ్వజం అనేటటువంటిది విజయానికి గుర్తు. అందుకే ప్రతి ఇంటి మీద కూడా ధ్వజారోహణం చేస్తారు. అలాగే ఉగాది నాడు దమనం తీసుకొచ్చి ప్రత్యేకంగా భగవంతుని యొక్క ఆరాధనలో ఉపయోగిస్తారు. దమనం ఆకులు ఎంత సువాసనతో ఉంటాయో దాని యొక్క కాండము కూడా అంతే సువాసనతో ఉంటుంది. ఆద్యంతము సువాసనాభరితమైనటువంటి దమనము ఎలా అయితే అందరి చేత కూడా ఆకర్షించి చక్కగా కీర్తింపబడుతోందో, నేను కూడా నా నడవడి చేత అందరి చేత ఆమోదయోగ్యమైనటువంటి ప్రవర్తనతో కీర్తివంతుడను కావాలి అని, అటువంటి కీర్తివంతుడను కావడానికి తగినటువంటి నడవడిని నాకు ప్రసాదించమని భగవంతుణ్ణి కోరడమే ఆ దమనంతో పూజ చేసేటటువంటి విధానం. ఇక తప్పకుండా ఆ రోజున పంచాంగ శ్రవణం చేస్తారు. పంచాంగము అనేటటువంటిది ఐదు అంగములతో కూడుకుని ఉంటుంది. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ ఐదిటి సమాహార స్వరూపము కనుక ఐదిటిని అంగములుగా పొంది ఉంటుంది కాబట్టి దానికి పంచాంగము అని పేరొచ్చింది. పంచాంగము జ్యోతిష శాస్త్రమునందు అంతర్భాగం. జ్యోతిషము వేద పురుషునికి నేత్రస్థానంలో ఉంటుంది. మనం చూడండి, కన్నులు లేనివారు అనుకోండి, దగ్గరగా ఉన్న విషయాన్ని చేతితో ముట్టుకుని అది ఏదో తెలుసుకోవలసి ఉంటుంది. కన్నులు ఉన్నవాడు అనుకోండి, దగ్గర దాకా వెళ్ళి ముట్టుకోక్కర్లేదు, దూరంగా ఉన్నదాన్ని కంటితో చూసి ఇది ఈ వస్తువు అని నిర్ణయించుకుంటాడు. వేద పురుషునికి నేత్రస్థానంలో జ్యోతిషము ఉన్న కారణం చేత గ్రహగతులను నిర్ణయిస్తుంది. రాబో కాలం ఎలా ఉంటుంది, శుభాశుభ పరిణామములు ఎలా ఉంటాయి, లెక్కగట్టగలిగినటువంటి ప్రజ్ఞతో కూడినటువంటి శాస్త్రమునకే జ్యోతిషమని పేరు. అటువంటి జ్యోతిషమునందు ప్రధానమైనటువంటి అంగములైన తిథి, వార, నక్షత్ర, యోగ, కరణముల యొక్క సమాహార స్వరూపమై పంచ అంగములతో కూడుకున్నది కనుక దానికి పంచాంగము అని పేరు. ఇందులో ఈ ఐదిటిని ప్రతిరోజు పరిశీలించినటువంటి కారణం చేత ఐదు ఫలితములు కలుగుతాయి అని మనకి పెద్దలు చెప్తారు.
ప్రతిరోజు తిథిని పరిశీలించినటువంటి కారణం చేత సంపద కలుగుతుంది అని. అలాగే ప్రతిరోజు వారాన్ని పరిశీలనం చేస్తే దాని వలన ఆయువు వృద్ధి పొందుతుంది అని. అలాగే నక్షత్రము ఏది అన్నది తెలుసుకుని ఆ నక్షత్రము యొక్క పాదములను పరిశీలనం చేసిన కారణం చేత పాప వినాశనము జరుగుతుంది అని. అలాగే యోగము చేత రోగము నశించడం, కరణము చేత విజయము సంభవించడం జరుగుతాయి. అంటే కాలాన్ని, కాలము యొక్క విభాగాన్ని బాగా పరిశీలించడం అలవాటైతే కాలము యొక్క విలువ ఏమిటో మనిషి గుర్తిస్తాడు. కాలము యొక్క విలువ తెలుసుకున్ననాడు, ఈ కాలమును సద్వినియోగము చేసుకున్ననాడే నేను కాలాతీతుడనవుతాను తప్ప కాలమును దుర్వినియోగము చేస్తే నేను కాలమునందు మళ్లీ పుట్టి మళ్లీ మరణించి ఇలాగే అనేక జన్మలు ఎత్తవలసి ఉంటుంది. మనిషి జీవితానికి అభ్యున్నతిని కల్పించగలిగినటువంటి ఏ ఐదు ఏ ఐదిటి పరిశీలనం చేత వస్తాయో ఆ ఐదిటి సమాహార స్వరూపమే పంచాంగమైంది. ఈ పంచాంగంలో గ్రహముల యొక్క గతులనన్నిటినీ కూడా చెప్పి రాశి ఫలితములను చెప్తారు. ఏ ఏ రాసులలో ఏ ఏ నక్షత్ర పాదముల వారు జన్మించారో దానిని విని దానిని బట్టి వారికి రాబోయేటటువంటి సంవత్సరంలో శుభాశుభ ఫలితములు ఎలా ఉంటాయన్న దాని విషయంలో ఒక అవగాహనకి వస్తారు. అందుకే పంచాంగములు కేవలం విన్న కారణం చేత కొన్ని విశేషమైనటువంటి ఫలితములు కలుగుతాయి అని మనకి పెద్దలు చెప్తున్నారు. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుచికరం సంతాన సంపత్ప్రదం నానాకార్య సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం అంటారు. అనేకమైనటువంటి కార్యములను నిర్వహించవలసి వచ్చినప్పుడు ఆ కార్యములను నిర్వహించడానికి దేన్ని ఆలంబనం చేసుకుంటారు అంటే పంచాంగాన్ని ఆలంబనం చేసుకుంటారు. అందుకే నానాకార్య సుసాధనం, అనేకమైనటువంటి కార్యములను చెయ్యడానికి సాధనంగా పంచాంగం ఉపయోగపడుతుంది. ఏ కార్యాన్ని ఎప్పుడు మొదలు పెడితే అది దిగ్విజయంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాలమునందు అంతర్లీనమైనటువంటి అనేక విషయాలు మన పట్ల ఆనుకూల్యతని పొందుతాయి. ఈ విషయాలన్నీ కూడా పంచాంగము యొక్క శ్రవణము వలన తెలుస్తాయి. అలాగే కేవలము పంచాంగమును విన్న మాత్రం చేత గంగా స్నాన ఫలితము, గోదానము చేసినటువంటి ఫలితము ఇత్యాదులు కలుగుతాయి. అందుకే కాల విభాగం గురించి పరిశీలనం చెయ్యడం అనేటటువంటిది ఎంత ప్రధానమైన విషయంలో లోకానికంతటికీ తెలియచేయడం కోసం ఇప్పటికీ కూడా కలవు వెంకటనాయక అనిపించుకున్నటువంటి శ్రీ వెంకటేశ్వరుడు ప్రతిరోజు కూడా పంచాంగ శ్రవణం చేస్తాడు అంటే అసలు ఆ పంచాంగాన్ని వినడము, పంచాంగాన్ని పరిశీలించడము, పంచాంగం ఇంట్లో ఉండడము అనేటటువంటిది ఎంత ముఖ్యమైన విషయమో మనకు అర్థమవుతుంది. పైగా పంచాంగంలో ప్రతిరోజు కూడా సూర్యోదయ సూర్యాస్తమయములు నిర్ణయింపబడి ఉంటాయి. అలాగే గ్రహణములు పేర్కొనబడతాయి. ఇందులో ప్రతిరోజు సూర్యోదయ సూర్యాస్తమయాలు ఎప్పుడు జరుగుతున్నాయి అన్న విషయాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే దాన్ని బట్టి మనం చెయ్యవలసినటువంటి ఆరాధనా కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్ణయం చేసుకుంటారు. నిత్య నైమిత్తిక తిథులన్నీ కూడా తెలుస్తాయి. అలా తెలిసినటువంటి కారణం చేత ఏ నైమిత్తిక తిథి నాడు ఎటువంటి కార్యాచరణ చెయ్యవలసి ఉంటుందో అటువంటి కార్యాచరణ పూనికతో చేసి చక్కగా దాని వలన పొందవలసినటువంటి ప్రయోజనాన్ని పొందుతారు. అందుకే పంచాంగమాకర్ణ్యతాం. కనీసం పంచాంగాన్ని మనం చదువుకోకపోయినా ప్రతి సంవత్సరంలోనూ కూడా మొట్టమొదటి రోజున ఆ ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేస్తారు. ఇందులో ఒక్క విషయాన్ని గమనించవలసి ఉంటుంది. గ్రహములు జాతకంలో సంచారం చేస్తున్నప్పుడు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఇది మర్త్యలోకం. కేవలము శుభములు ఉండవు, కేవలము అశుభములు ఉండవు, శుభాశుభ సమ్మేళనంగా ఉంటుంది. కానీ మనిషి తెలుసుకోవలసినది మాత్రం ఒక్క విషయాన్ని బాగా గమనించాలి. శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటి మహాకవి ప్రతిపాదన చేస్తాడు. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగానోపునే దహనం కప్పకజాలు నీ శలభ సంతానంబు నీ సేవచేతి హతక్లేశులు కారుకాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వరా అంటాడు. నీ సేవ చేసి హతక్లేశులు కారుకాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వరా. గ్రహములు ఆ జనన సమయాన్ని బట్టి ఒక సంవత్సరంలో కొన్ని ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉండవచ్చు. కానీ అధిగమించడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. దేని చేత అధిగమిస్తారు? రావలసినటువంటి అశుభ పరిణామం చాలా ఉపద్రవంతో కూడుకున్నది, భయంకరమైనది అయినప్పటికీ కూడా అది తప్పించుకునేటటువంటి సాధనం ఒకటి ఉన్నది. ఏది ఆ సాధనము అంటే, నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగానోపునే. భగవంతుని యొక్క నామ సంకీర్తనం ప్రతిరోజు చెయ్యడానికి అలవాటు పడినటువంటి వాడెవరుంటాడో అటువంటి వాణ్ణి గ్రహములు కూడా బాధించవు. ప్రతిరోజు భగవన్నామం తెలిసి కానీ తెలియక కానీ చెప్పగలగడం ఒక అదృష్టం. అయితే కేవలం నామం చెప్పడం వల్ల ప్రయోజనం కలుగుతుంది అన్న మాటకి ఎంత సారమున్నదో, దాని యొక్క కొనసాగింపు కూడా అంత సారవంతము. ఎందుకంటే భగవంతుని యొక్క నామములు గౌణములు, అవి కేవలం ఏదో భగవంతుడికి బాలసారి చేసి పెట్టిన పేర్ల వంటివి కావు. ఒక్కొక్క నామం చెప్పగా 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 ఆ నామము యొక్క అర్థమేమి అని తెలుసుకునే ప్రయత్నం చేశారనుకోండి, దాని వలన భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు, లోకాన్ని సంరక్షణ చేయడానికి ఆయన ఒక్కొక్క లీలని ప్రదర్శించినప్పుడు, ఆయా సమయాలలో ఆయన చూపించినటువంటి దయ, ఆయన యొక్క కారుణ్యం జ్ఞాపకానికి వచ్చినప్పుడు, లోకం ఆయనని కీర్తించినప్పుడు వచ్చినటువంటి పేర్లు ఆ పేర్లు. అప్పుడు భగవంతుడితోటి మనకి ఒక అనుబంధం కలుగుతుంది. భగవంతుడితో అనుబంధం కలిగితే ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతకడం గొప్ప అని అలవాటవుతుంది. ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతికితే ధర్మాన్ని పాటించినట్టు అవుతుంది. ధర్మాన్ని పాటిస్తే మనము ప్రశాంతంగా ఉంటాం, లోకము ప్రశాంతంగా ఉంటుంది. అంటే నిజానికి సమాజము యొక్క శాంతి భద్రతలన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి అంటే ధర్మాచరణము వలన మాత్రమే సాధ్యమవుతాయి. అటువంటి ధర్మాచరణము చెయ్యడానికి మొట్టమొదట అసలు సమన్వయం ఎక్కడ కలుగుతుంది అంటే భగవన్నామాన్ని పలకడంలో ఉంటుంది. అందుకే పంచాంగ శ్రవణము చేసి ఒకవేళ గ్రహగతులు అంత బాగా లేవు, ఆనుకూల్యత ఎక్కువగా లేదు అంటే దాని గురించి బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు. ఏ బెంగ పెట్టుకోకుండా చక్కగా భగవంతుణ్ణి నమ్ముకుని ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తే వాడు చేతికి నూనె రాసుకుని పనసతొనలు తీసిన వాడితో సమానం. పనసతొనలు ఎంత జీరుగా ఉన్నా, పనస పాలు ఎంత చేతికి అంటుకునే లక్షణమున్నవైనా, చేతికి నూనె రాసుకుని తొనలు తీసిన వాడికి చేతికి ఆ జిగురు అంటుకోదు, అంటుకోకుండా నూనె కాపాడుకుంటుంటుంది. అలాగే ధర్మ మార్గంలో ప్రవర్తించిన వాడికి భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. భగవద్ అనుగ్రహం ఎవరికి ఉంటుందో అటువంటి వాణ్ణి గ్రహములు కూడా చెనకి విశేషంగా బాధ పెట్టవు. అందుకేగా శ్రీకాళహస్తి క్షేత్రంలో నవగ్రహములను కూడా భగవంతుడు కవచంగా ధరించాడు. ఆయన గొప్పవాడా, ఆయన కవచము గొప్పదా అంటే కవచము ఆయనకి ఉపకరణము అంతే. కాబట్టి ఆయన కట్టుకోవడం వల్ల ఆ కవచానికి గొప్పతనం వచ్చింది. ఆయన శాసనమునకు గ్రహములు కూడా వశవర్తులై ఉంటాయి. కాబట్టి ఎవరు భగవద్భక్తిని ధర్మ మార్గాన్ని అనుష్ఠిస్తారో వాళ్ళు గ్రహగతులు ఏవో కొద్దిగా తేడాగా ఉన్నాయని బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరము ఎంత మాత్రమూ ఉండదు. అలాగే బాగా అనుకూలంగా ఉంది, నాకు బాగా కలిసి వస్తుంది, విశేషమైన శుభాలు జరుగుతాయి అన్నప్పుడు దాని వలన గర్వపడవలసినటువంటి అవసరం కూడా ఉండకూడదు. ఇదంతా భగవంతుడి యొక్క అనుగ్రహము అని ప్రసాద బుద్ధితో స్వీకరించి ఇలాగే నేను శుభములను పొందాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రుడనై ఉండాలి అని చెప్పి బాగా ధర్మాచరణమును కొనసాగించవలసి ఉంటుంది. అందుకొరకు ప్రతి వారిని కూడా ఆ రోజున పంచాంగం తప్పకుండా వినండి అంటారు. ఒకవేళ మనం చదువుకోవడం రానివారమైనా పంచాంగమును శ్రవణము చేసినా కూడా దాని వలన అంతే ఫలితం ఉంటుంది. అలాగే ఈ ఉగాది నుంచి వాతావరణం అంతా కూడా తపింపచేసేటటువంటి లక్షణాన్ని పొందుతుంది. అందుకే సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత ప్రపాదానము అంటారు. ప్రపాదానము అన్న మాటకు అర్థం ఏమిటంటే వాతావరణం అంతా తపింపచేసేటటువంటి లక్షణంతో ఉంటుంది కాబట్టి సమస్త ప్రాణులు దాహము చేత శోషించిపోతాయి. నీరు తగ్గిపోయిందనుకోండి, ప్రాణములు తమ తమ స్థానముల నుంచి పైకి లేచిపోతాయి, స్పృహ తప్పి పడిపోతాడు. అందుకే అన్నిటికన్నా గొప్పదేది అంటే నీటిని ఇవ్వడం. రేపటి రోజున చలివేంద్రం పెట్టలేని వాళ్ళు ఎవరుంటారో చలిపందిరి అని పిలుస్తారు, చలివేందరము అని పిలుస్తూ ఉంటారు. అది పెట్టడం రాని వాళ్ళు కనీసంలో కనీసం ఒక ఉదక కుంభాన్ని, మంచినీటితో కూడుకున్నటువంటి ఒక కుండని పట్టుకెళ్ళి ఎవరికైనా ఇచ్చి, అయా మీరు ప్రతిరోజు ఇందులో నీళ్లు పోసుకొని చల్లటి నీళ్లు తాగండి అని ఉదక కుంభాన్ని ఇస్తారు. ఇచ్చినప్పుడు చల్లటి నీటితో ఇస్తారు. అథవా ఒక్కరు నిర్వహించలేకపోతే అందరూ కలిసి ఎవరు ఎంత ఇవ్వగలరో అంత సొమ్మిచ్చి రేపటి నుంచి జలం మాస చతుష్టయం అని ఏ మాసంలో ఏ ప్రథమ దివసంతో కొత్త సంవత్సరం ప్రారంభమవుతోందో ఆ చైత్రమాసం నుంచి నాలుగు నెలల పాటు ఆ చలిపందిరి మించి వెళ్ళిపోయేటటువంటి బాటసారులందరికీ కూడా తనివి తీరా తృప్తిగా తాగడానికి కావలసినటువంటి చల్లటి నీటిని ఇస్తారు. అలాగే ఒక్క మనుష్యులకే కాదు, సమస్త భూతములు నీటి కోసం కటకటలాడిపోతాయి. అందుకే అవి స్వేచ్ఛగా వచ్చి నీరు తాగి సంతృప్తి పొందడానికి వీలుగా అవి నీరు తాగడానికి వీలైనటువంటి సౌకర్యాన్ని కల్పిస్తారు. ఒకరు సమస్త భూతముల యొక్క బాధని తెలుసుకొని దాన్ని తీర్చే ప్రయత్నం చేయడం, ఒక్కరుగా చేయలేకపోతే అందరూ కలిసి చెయ్యడం. అలా ఒకరి కొరకు అందరూ, అందరి కొరకు ఒకరు అని నిలబడగలిగినటువంటి స్థితిని ఉగాది పండగ మనకి నేర్పుతుంది. అందరం రేపటి రోజున చక్కగా ఇలా ఉగాది పండగకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వర్తించి భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహమునకు పాత్రులవుదాం. సంవత్సరానికి మొట్టమొదటి నెలలో మొట్టమొదటి తిథితో ప్రారంభమవుతోంది కాబట్టి తల్లిదండ్రుల పాదములకు నమస్కరించి, అలాగే గురువులు, సాధు పురుషులు, యతి పురుషులు, గొప్ప విద్వాంసులు, లోకహితము కొరకు ప్రయత్నించేటటువంటి వారు, వారికి నమస్కరించి వారి ఆశీస్సులు పొందుదాం.